పెద్దపల్లిలోని నందన గార్డెన్లో ఎమ్మెల్యే విజయరమణారావు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద, బలహీన వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, సంక్షేమ పథకాల అమలులో తమ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి తాను కృషి చేస్తానని, విద్య, వైద్యం, ఇతర సంక్షేమ కార్యక్రమాలలో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు.
అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాము. ఇవన్నీ కూడా మీరు యూజ్ చేసుకొని అన్ని మీరు 5 లక్షలున్నా, 7 లక్షలున్నా, 5 లక్షలున్నా తక్కువ వస్తా ఉంది. అటువంటి ఏమంటే స్పెషల్గా ఎంపీ ఇచ్చి దాని మీద కొంత ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం. మరి వీటితో పాటు ఇవాళ మనం జిల్లా కేంద్రంలో, పెద్దపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ ఉంది. ఇలా ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఒకనాడు ఇదే హాస్పిటల్లో ఆనాడు మన ప్రభుత్వం రాకముందు, మన ప్రజాప్రభుత్వం రాకముందు, మీ విజయనగరం ఎమ్మెల్యే రాకముందు ఆనాడు దాదాపు కూడా 200 ఓపీ అంటే ఎక్కువ. ఇక్కడ మా ప్రిస్క్రిప్షన్ ఉన్నారు, 200 ఓపీ అంటే ఎక్కువ. ఇలా అటువంటిది రోజుకు 900, 1000, 1100, 1200 ఇవాళ మన పెద్దపల్లి జిల్లా హాస్పిటల్ ఓపీ అంటే దానికి కారణం ఏ రకంగా మన డాక్టర్లు పనిచేస్తా ఉన్నారు, ఏ రకంగా ఇవాళ మన ప్రభుత్వ హాస్పిటల్ మెరుగైందో దయచేసి ఒకసారి ఆలోచించేయండి. అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి అందరూ మీరందరూ కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలు దాదాపు 80% మంది ఇక్కడ మీరు అందరూ ఉన్నారు. ఇవాళ మన ప్రభుత్వ హాస్పిటల్లో ఆనాడు 30, 40 డెలివరీ అయితే ఎక్కువ.